భారత కరెన్సీ విలువ పడిపోవడంతో భారత్ మా భారత్ మార్కెట్లోకి ఇది నగదు ప్రవాహం కొనసాగుతుంది ప్రపంచ దేశాల నుంచి. ముఖ్యంగా ప్రవాస భారతీయులు, ముఖ్యంగా విదేశాల్లో జాబ్ చేస్తున్న, బిజినెస్ చేస్తున్న వారు భారతదేశంలోకి నగదు ప్రవ నగదును భారీ ఎత్తున పంపిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లోని Dubai, Abu Dhabi, Saudi, Bahrain, Qatar, Kuwait, Oman లాంటి దేశాల నుంచి భారత్లోకి భారీ ఎత్తున నగదును నగదును భారత్కు పంపిస్తున్నట్లు తెలుస్తుంది. రూపాయి పతనం వేళ అక్కడ భారతీయుల నుంచి రెమిటెన్స్ రూపంలో ము సాధారణం కన్నా మూడు రెట్లు అధికంగా భారత్కి నగదు పంపిస్తున్నారని స్థానిక పత్రికలు వెల్లడిస్తున్నాయి. యుఏఈ దిర్హాంతో పోలిస్తే రూపాయి విలువ కనిష్టానికి కనిష్టానికి చేరడంతో ఒక్క దిర్హం విలువ మన మన కరెన్సీలో ప్రస్తుతం ఇరవై నాలుగు పాయింట్ ఐదు రూపాయలుగా ఉంది. కొన్ని రోజులుగా అంత అంతర్జాతీయ అంతర్జాతీయ విపణిలో రూపాయి పతనం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ధరలను రూపాయలుగా మార్చి భారతదేశానికి పంపిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే భారతదేశంలోని కార్మికులు ఎక్కువ శాతం గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నారు. వీరు నెలవారీ వారి జీతం రాగానే నెలవారీ వారి కుటుంబానికి ఖర్చుల కింద పంపిస్తుంటారు. కానీ ఈసారి సాధారణ కంటే మూడు రెట్లు అధికంగా భారత్కు ఈ కరెన్సీ ప్రవహిస్తున్నట్టు తెలుస్తుంది.